ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ దక్షిణామూర్తి స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయి దేవాయ నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఐదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ శుద్ధ చతుర్థి చవితి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా నూట ముప్పై మూడు, అనగా ఈరోజు నూట ముప్పై మూడవ రోజు. అష్టాదశోధ్యాయం భగవద్గీతలో పద్దెనిమిదవ అధ్యాయంలో మోక్ష సన్యాస యోగం ఈరోజు యాభై ఆరవ శ్లోకం నుంచి అరవై శ్లోకముల వరకు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు యాభై ఆరవ శ్లోకం నుంచి పారాయణం, మోక్ష సన్యాస యోగం. సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మధ్య మద్వ్య శాస్త్రయా సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వ్యపాశ్రయః మత్ప్రసాదా దవాప్నోతి శాశ్వతం పరమవ్యయం. ఈ యాభై ఆరవ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉంది. అన్ని కర్మలను ఆచరిస్తున్నప్పటికీ నన్నే నమ్ముకున్న కర్మయోగి అవినాశమైన పరమపదాన్నే పొందుతాడు. ఇప్పుడు యాభై ఏడవ శ్లోకం.
చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరా బుద్ధియోగ ముపాశ్రిత్య మచ్చిత్త సతతం భవ. యాభై ఏడవ శ్లోకానికి తాత్పర్యం: సర్వ కర్మలు నాకే సమర్పించి సమబుద్ధి రూపమైన యోగాన్ని అవలంబించుచు నేనే పరమగతినని తెలుసుకొని నీ అంతఃకరణను నాయందే లగ్నం చెయ్యి. సర్వశక్తులు సర్వకర్మలు నాకే సమర్పించి సమబుద్ధి రూపమైన యోగాన్ని అవలంబించు. నేనే పరమగతినని తెలుసుకుని నీ అంతఃకరణను నాయందే లగ్నం చెయ్యి. ఇప్పుడు యాభై ఎనిమిదవ శ్లోకం. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాత్తరిష్యసి అధచ్చేత్వామహంకారాన్న శోష్యసి న శ్రోష్యసి వినజ్యపి వినజ్యసి. యాభై ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం: నన్నే శరణు జొచ్చినట్లయితే నా అనుగ్రహం వల్ల దాటరాని సంసార దుఃఖాలన్నింటినీ తరిస్తావు. కాదని అహంకరించితే నాశనమవుతావు. ఇప్పుడు యాభై తొమ్మిదవ శ్లోకం. యద్యహంకారమాశ్రిత్య నయోత్స్య ఇతి మన్యసే మిథ్యైషా వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం వియోక్షతి ప్రకృతిక్షాం నియోక్షతి. ఇప్పుడు యాభై తొమ్మిదవ శ్లోకానికి తాత్పర్యం: దురహంకారంతో యుద్ధం మానేయాలని తలంచినా నీ నిశ్చయం వృధాయే అవుతుంది. ఏ క్ష నీ క్షత్రియ ధర్మమే నిన్ను యుద్ధానికి నియోగించి తీరుతుంది. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం అరవయవ శ్లోకం. స్వభావజేన స్వభావజేన కౌంతేయ నిబద్ధస్యేన కర్మణా స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణా కర్తుం నేచ్ఛపి నేచ్ఛసి యన్మోహో కరిష్యాస్య వశోపి తత్. ఈ ఈనాటి చివరి శ్లోకం అరవయవ శ్లోకానికి తాత్పర్యం: అర్జున, ప్రకృతి జనితమైన భ్రాంతి వల్ల బద్ధుడవై యుద్ధం చెయ్యనని తలంచినా సహజమైన క్షాత్ర స్వభావానికి లోనై నీ నిశ్చయాన్ని తప్పి ఆ యుద్ధాన్ని చేసి తీరుతావు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. నమస్కారం. తిరిగి మరల సోమవారం రోజున భగవద్గీత పారాయణంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. రేపు కాకుత్సం శేషప్ప కవి వారి విరచిత ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటూ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్కారం.